నమస్తే, DTV NEWS కు స్వాగతం. దక్షిణ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ నామినేషన్ సందడి శనివారం కోలాహలంగా జరిగింది. ముందుగా జ్ఞానాపురం ఎర్నిమాంబ అమ్మవారి దర్శించుకుని పూజలు నిర్వహించి నామినేషన్ పత్రాన్ని అమ్మవారి పాదాల చెంత ఉంచారు. అనంతరం బలిగిరి వెంకటేశ్వర స్వామి ఆలయం, ఆశీలమెట్ట సంపత్ వినాయక ఆలయంలో స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అక్కడి నుండి మాస్ మహారాజ్ వాసుపల్లి నామినేషన్ ర్యాలీ ప్రారంభమైంది. విశాఖ మేయర్ గొలగాని హరి వెంకటకుమారి, విశాఖ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ, జిల్లా అధ్యక్షులు కోలా గురువులు, దక్షిణ పరిశీలకులు శ్రీవాత్సవ్, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ కొండా రాజీవ్ హాజరయ్యారు. గోశాల ఆసుపత్రి, పంజా జంక్షన్, టౌన్ కొత్త రోడ్ మీదుగా దుర్గాలమ్మ గుడికి వెళ్లి సంప్రదాయం ప్రకారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అక్కడ బహిరంగ సభలో బొత్స ఝాన్సీ ముందుగా మాట్లాడుతూ ఓటర్ దేవుళ్లే బలం బలగంగా జగన్మోహన్ రెడ్డి ఎన్నికల కురుక్షేత్రంలో మరోసారి ముఖ్యమంత్రి కావాలన్నారు.
ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు కూడా వేయండి. ఈ రోజు నామినేషన్ వేస్తున్నారు. మీ అందరి తాలూకా అభిమానంతో, ఆశీస్సులతో మీ అభిమానాన్ని అసెంబ్లీగా గళాన్ని వినిపించాలి. మీ అభిమానంతో ఈ రోజున సమస్యలు పార్లమెంట్ లో వినిపించాలి. మీ ఆడపడుచుగా కోరుతున్నాను. మీ అందరి తాలూకా ఆశీస్సులు నిండుగా మెండుగా ఇచ్చి రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి జగనన్న సీఎం గా ప్రమాణ స్వీకారం చేయడానికి మనందరం సిద్ధంగా ఉండాలని. సిద్ధమా? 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 మన గుర్తు, మన గుర్తు గణేష్ గారి గుర్తు, ఝాన్సక్క గుర్తు, జగనన్న గుర్తు. జై జగన్, జై జగన్, జై జగన్. ధన్యవాదాలు.
ధన్యవాదాలు మేడం గారు. పెద్దలు బొడ్డేటి ప్రసాద్ గారు.